పరిపాతయా దీపదేవతాయై నమో నమః. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రభం మయా మీకం మహాదేవి తుభ్యం దాస్యామి సుందరీ దీపదేవతాయై నమో నమః. అలంకరణార్థం కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాక్షతలు చేతికి తీసుకొని ఆ దీపారాధనని లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి పుష్పాక్షతలు అలా పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణ స్వరూప దీపదేవతాయై నమో నమః. సర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచార పూజార్థే పుష్పాక్షతాన్ సమర్పయామి. వేసి నమస్కారం చేసుకోండి. పుష్ప
హాయ్ హాయ్ అండి. వినాయక నవరాత్రులలో భాగంగా ఆరవ రోజు మా అపార్ట్మెంట్లో జరిగిన విఘ్నేశ్వర పూజను చూశారు కదా. పూజ తరువాత రకరకాల స్కిట్లు జరిగాయి. అందులో చిన్నారుల స్కిట్టు సపరేటు, పెద్దవాళ్ల స్కిట్ సపరేటు. చిన్నపిల్లలంతా రామాయణంలోని ఒక ఘట్టాన్ని చాలా అద్భుతంగా పండించారు. అది చూద్దాం. ఆ తర్వాత పెద్దవాళ్ళు కూడా ఒక పిసినారి భర్త దుబారా భార్య స్కిట్ వేశారు. చాలా బాగుందది కూడా. చిన్నపిల్లలు పాటలు, డ్యాన్స్లు, ఆ తర్వాత అందరం కలిసి హౌసీ ఆడటం ఇవన్నీ జరిగాయి. మీరు కూడా పదండి మరి చూసేద్దాం అన్నీ కూడా.
రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, శ్రీరామం రామం రఘుపతే, శ్రీరామం రామం రఘుపతే. కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం. గోవిందం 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 శ్రీరామం, గోవిందం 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 శ్రీరామం. రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, రామం రామం రఘుపతే, శ్రీరామం రామం రఘుపతే, శ్రీరామం రామం రఘుపతే. కృష్ణం విష్ణుం శ్రీధరం మాధవం మధుసూదనం, మాధవం మధుసూదనం, మాధవం మధుసూదనం.
మోర్య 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 గణపతి బప్ప మోర్య. శ్రీ గణరాయ జయ గణరాయ గణపతి బప్ప మోర్య. శ్రీ శ్రీ గణరాయ జయ గణరాయ గణపతి బప్ప మోర్య బప్ప మోర్య. శ్రీ గణరాయ జయ గణరాయ గణపతి బప్ప మోర్య. మోర్య మోర్య గణపతి బప్ప మోర్య. మోర్య మోర్య గణపతి బప్ప మోర్య.
కష్ట సాధ్యమగు కార్యములెల్ల సులభ సాధ్యమగు సాయి కరుణచే. మనసున వాక్కున గొలిచిన సాయిని మనుజుడు ఎన్నడు బాధలు పొందడు. మూగవాడు వాచాల గునగును, కొంటెవాడు కొండలపై ఎగురు. నీకు పవలనే పరమానంద, నీకు వందనము సాయి ముకుంద. సాయి రామ నీ పాద పద్మముల చెంత భ్రమరమై భుజింపనిమ్మ. లీలారామ బ్రహ్మ సన్నుత పాలింపుము మము శుభ ప్రదాత.
ఓ పక్క పౌరాణిక స్కిట్లు, మరో పక్క ఇతిహాసాలకు సంబంధించి క్విజ్లు. ఈ రెండింటి మధ్యలో చిన్నారులు నాటు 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 సాంగ్కు డ్యాన్స్ అద్భుతంగా చేసి అక్కడి వాతావరణాన్నంతా ఫుల్ జోష్తో నింపేశారు. ఆ జోష్తోనే క్విజ్లో మంచి ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు చిన్నారులు.
Dance with me now, I can't break away.
Agastya Maharshi.
Very good, good, good. Pass question, huh? One, one, one mark. Okay.
Next A A
Next question for Group A. Yes.
శివధనస్సును తయారు చేసినది ఎవరు?
Recently, బ్రహ్ముడు. Vishwakarma. Good, Group A. Very good. Next question is for Group B. You make it.
Wait, this is for B.
Ah, yes.
రా హనుమ సీతను కనుగొన్న వనం పేరు ఏమిటి?
అశోకవనం.